జిల్లా కలెక్టర్ గారు నిజంగా పేదల వైపు నిలబడి వాళ్ళ బాధలను అర్థం చేసుకొని ఈ రెండు పెద్ద పండుగలు అయిపోయే వరకు వాళ్ళకు టైం ఇస్తే ఆ తర్వాత ఖాళీ చేయించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి మీడియా ముఖంగా మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల తరపున అభ్యర్థిస్తూ ఉన్నాము. మానవతా దృక్పథంతో ఆలోచించండి అని చెప్పేసి కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి kurnool mla గారికి కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరో అధికారులు చేసే దుందుడుకు చర్యల వల్ల ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుందేమో, అది రాకోకుండా ఎమ్మెల్యే గారు కూడా కాస్త సమయం ఇచ్చే అధికారులకు ఆదేశాలు ఇస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. పిల్లలకు కూడా మళ్ళీ ఖాళీ చేసి వెళ్ళిపోతే, దూరంగా వెళ్ళిపోతే పిల్లల బళ్ళకు కూడా దూరం అవుతుంది కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ వరకు వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది కొంతమంది ఆలోచన, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన. అందరికీ జై భీమ్ అండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఛానల్కి స్వాగతం. ఈరోజు మళ్ళీ మేము ముందుకు రావడానికి కారణం ఏమంటే, కర్నూలు నందలి బి క్యాంపు క్వార్టర్సు, అలాగే C camp quarters, A camp quarters ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించి R&B department వాళ్ళవి. గత 30 సంవత్సరాలుగా ఇక్కడ అందరూ కూడా నివసిస్తూ ఉన్నారు. ప్రతిసారి ఇచ్చినట్లే నోటీసులు ఈసారి కూడా ఇచ్చినారు అని చెప్పేసి వెకెట్ చేయించరేమో, ఖాళీ చేయించరేమో అని జనాలు అనుకొని కొద్దిగా ఏమరపాటున ఉన్నటువంటి విషయం వాస్తవమే. కాకపోతే ఈసారి జిల్లా ప్రభుత్వ అధికారులు కూడా ఖచ్చితంగా ఖాళీ చేయించి ఈ ల్యాండ్ను మళ్ళీ దేనికి ఉపయోగిస్తారో తెలియదు కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాలందరినీ ఖాళీ చేయించాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారికి కానీ R&B department వారికి కానీ మీరు నోటీసులు ఇచ్చినప్పుడు దానికి తిరిగి సమాధానం ఇవ్వకపోవడానికి కారణం ఏమంటే, అందరు కూడా ఖాళీ చేయాలనే ఉన్నారు, కాకపోతే కాస్త టైం కావాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
ఖాళీ చేయకుండా ఉండడానికి, ఈ క్వార్టర్స్ను కబ్జా చేయడానికి మేమైతే రాజకీయ నాయకులం కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా సామాన్యమైనటువంటి ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు, కొంతమంది వేరే వాళ్ళ పేర్ల మీద ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏం సంశయం లేదు. అయితే ఇక్కడ ఎవరో కొంతమంది ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ ఒకరిద్దరి కోసం అందరినీ సఫర్ చేయడం ఎంతవరకు కరెక్టు అని జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం. పెద్ద పండగలు దసరా, దీపావళి వస్తున్నాయి. ఇలాంటి సమయాలలో ప్రజలను రోడ్ల మీద పడేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దండి అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరపున జిల్లా కలెక్టర్ గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే దాదాపు చాలా ఏండ్ల నుంచి ఇక్కడ ఉన్నారు. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిద్రపోతూ ఉన్నారు. అనాథరైజ్డ్గా దీంట్లోకి వచ్చినప్పుడు ఎందుకు వచ్చినారు అని చెప్పేసి వాళ్ళు ఆ రోజుల్లో అడగలేదు. ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్లో ఎలాంటి వసతులు లేకున్నా, వీటికి తలుపులు లేకున్నా, ఇంట్లో కనీస వసతులు లేకున్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పేదరికం వల్ల బాడిగలు కట్టుకోలేక ఇక్కడ వచ్చి తల దాచుకుంటే చాలే అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఉండి అప్పుడింత అప్పుడింత వాళ్ళు ఆ ఇంట్లో ఏవైనా వసతులు లేకపోతే వాటిని సర్వ్ చేసుకుంటా ఉన్నారు. ఎక్కడో నేషనల్ హైవేలో మా ల్యాండ్లు పోయినాయని చెప్పేసి డోన్కు సంబంధించిన వాళ్లకు రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద కేసేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళ క్వార్టర్స్ను వాళ్ళకి అలాట్ చేస్తున్నారు. మార్కెట్ వాల్యూ ప్రకారం వాళ్ళకు ఒక రేటు కట్టి ఇచ్చారు. చాలా చోట్ల ఇవే క్వార్టర్స్ కబ్జా కూడా అయినాయి. కొంతమంది వాళ్ళకున్నటువంటి పలుకుబడితో క్వార్టర్స్ను మార్కెట్ వాల్యూ ప్రకారం కట్టించుకొని అక్కడ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు నివసిస్తున్నారు అవే క్వార్టర్స్. ఈరోజు పేదల వరకు వచ్చేసరికి చట్టాలు చెప్తా ఉన్నారు. పేదలకు ఒకటేనా చట్టాలు? మీరు అనుకున్న వాళ్ళకి ఇవ్వడానికి చట్టాలు వర్తించవా అని అడుగుతా ఉన్నాం. నిజంగా ఇక్కడ డెవలప్మెంట్ జరగాలని రాయలసీమ వాసులుగా, కర్నూలు జిల్లా వాసులుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. మొన్నటిదాకా ఇక్కడ హైకోర్టు కడతాం, హైకోర్టు కడతాం అంటే మేలో హైకోర్టు వస్తే మంచిదేలే, మేమందరం ఖాళీ చేసి వెళ్ళిపోదామని మా వాళ్ళు అనుకున్నారు. కానీ హైకోర్టు పోయింది. హైకోర్టు రాదని ప్రభుత్వము స్పష్టంగా చెప్పేసింది, బెంచ్ వస్తుంది అని. ఆ బెంచ్కి ఎక్కడో మీరు స్థలం ఏర్పాటు చేశారు. ఈరోజు నిజంగా ఇది అభివృద్ధి కార్యక్రమాలకే ఉపయోగిస్తే ఈ స్థలం మంచిదే. కాకపోతే దీని వెనకాల అధికార పార్టీ నాయకులు ఈ స్థలాన్ని తీసుకుంటున్నారు అని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఒక పుకార్లు బయలుదేరినాయి. ఇవి పుకార్లేనా లేకపోతే వాస్తవమా అన్నది అధికారులే తేల్చి చెప్పాలా? జిల్లా కలెక్టర్ గారు నిజంగా పేదల వైపు నిలబడి వాళ్ళ బాధలను అర్థం చేసుకొని ఈ రెండు పెద్ద పండుగలు అయిపోయే వరకు వాళ్ళకు టైం ఇస్తే ఆ తర్వాత ఖాళీ చేయించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి మీడియా ముఖంగా మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల తరపున అభ్యర్థిస్తూ ఉన్నాము. మానవతా దృక్పథంతో ఆలోచించండి అని చెప్పేసి కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. లేదు ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిందే అని చెప్పేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. గతంలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, కర్నూలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హఫీజ్ ఖాన్ గారు కూడా ఖాళీ చేయించాలని ప్రయత్నం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరి పరిస్థితి చూసి వద్దనుకొని వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి kurnool mla గారికి కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎవరో అధికారులు చేసే దుందుడుకు చర్యల వల్ల ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుందేమో, అది రాకోకుండా ఎమ్మెల్యే గారు కూడా కాస్త సమయం ఇచ్చే అధికారులకు ఆదేశాలు ఇస్తే, సమయం ఇస్తే బాగుంటుందని చెప్పేసి, ఆదేశాలు ఇస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అందులో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు వాళ్ళేం కోట్లకు పడగలెత్తిన వాళ్ళు కాదు, పేదవాళ్ళే. వాళ్ళ పరిస్థితులను ఆలోచించుకోండి. ఇప్పటికిప్పుడు పొమ్మని చెప్పడం సరైనది కాదు. నోటీసులు ఇచ్చినప్పుడే మాకు టైం కావాలని ఎవరు మీకు రిప్లై నోటీసులు ఇవ్వలేదు. కావాలా వెళ్ళిపోవాలని అందరూ అనుకున్నారు. కాకపోతే సమయానికి ఇల్లు దొరకట్లేదు. పిల్లల్ని కూడా ఇక్కడ బల్లో జరిపించుకున్నారు కాబట్టి పిల్లలకు కూడా మళ్ళీ ఖాళీ చేసి వెళ్ళిపోతే, దూరంగా వెళ్ళిపోతే పిల్లల బళ్ళకు కూడా దూరం అవుతుంది. కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ వరకు వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది కొంతమంది ఆలోచన, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన. కాబట్టి వీటన్నింటిని కూడా జిల్లా కలెక్టర్ గారు పరిగణలోకి తీసుకొని మానవతా దృక్పథంతో ఆలోచించమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. నా పేరు Patnam Rajeswari, SC ST BC minority Mahila Ikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.